హరిహరి నారాయణో ఆది నారాయణో కరుణించి మమ్మేలు కమలలోచనుడా. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. భవబంధాలు పారద్రోలి భక్తిను సంగే మంత్రము, భవబంధాలు పారద్రోలి భక్తిను సంగే మంత్రము, నారాయణ మంత్రం శ్రీమన్ నారాయణ భజనం. హే నారాయణ పరమానంద పరమపురుష పరాత్పర గోవింద శ్రీ వెంకటేశ్వర పాహిమాం రక్షమాం. గురువుగారు చేసి అతనిని కూర్చోబెట్టారు. అప్పుడు అక్రూరుడు ఏమన్నాడు? అక్రూరుడు చాలా పెద్ద వయసు వాడు. యాదవ కులంలో కృష్ణుని యాదవ కులాలు అనేక ఉన్నాయని చెప్పుకున్నా కదా. ఆ యొక్క యాదవ కులంలో కంసుడు ఒక జాతికి చెందిన వాడైతే, ఒక వర్గానికి చెందిన వాడైతే, ఒక తర్వాత రాత్రి భోజనాలు అయ్యాయి. రాత్రి భోజనాలు అయిన తర్వాత ఈ యొక్క చిన్న సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చిరునవ్వు నవ్వుతూ, తాత మీరు కంసుడు పంపగా వచ్చారు, అయితే మీ మనసులో మా నుండి ఎలాంటి స్పందన ఉంటుందని మీరు మంచిగాను చెడుగాను ఆలోచించుకుంటూ వచ్చారు. ఇప్పుడు మీకు ఎలా అనిపించింది అని అడిగారు. కృష్ణ, నీ ప్రేమకు నోచుకున్న తర్వాత ఎవరైనా సంతృప్తి చెందకుండా, సన్మోహనం పడిపోకుండా నీ యొక్క దే తేజస్సులో దీపకాంతులతో నీ నుంచి వెలువడే అతి పవిత్రమైన కిరణాలు తగిలిన వెంటనే అందరూ కూడా పరమానందం చెందుతారు. కానీ ఎటువంటి బాధ వికారం లోపల ఉండదు కదా. అటువంటి నువ్వు నన్ను కౌగులించుకున్నావు అంటానే నా జన్మ ధన్యమైపోయింది. ఎందుకైపోయింది? ఏ పాదధూళి తగిలితే, ఏ పాద స్పర్శ తగిలితే రాక్షసులు సైతం సద్గతులు పొందారు. అలాంటి నీ కౌగిలి నాకు లభించింది. ఇంతకన్నా ఈ జన్మకి ఏం కావాలి? ఎన్నో జన్మల తపస్సు, ఎన్నో జన్మల యొక్క వ్రతాలు, పుణ్యాలు నువ్వు ఏమేం చేశానో కానీ నేను నీ యొక్క అదృష్టాన్ని పొందగలిగాను. నీకు తెలియంది కాదు.
నువ్వే చెప్పావు కంసుడు పంపితే వచ్చావు అని. కనుక బలరాముడు కూడా వింటున్నాడు. బలరాముడు కూడా వింటూ, తాత అయితే కంసుడు ఏం చెప్పాడు అని అన్నాడు. నాయన, కంసుడు పరమ దుర్మార్గుడని ఈ యొక్క మధురా నగరానికే కాదు దేశమంతా చాటింపు తెలిసిపోతుంది, తెలుస్తుంది. ఎందుకంటే అతను ఒక దుర్మార్గుడు. దుర్మార్గం చేసే వాళ్ళ యొక్క విషయము ఎప్పటికైనా వెంటనే ప్రాకుతూ ఉంటుంది. మంచి పనులు చేసేవారి విషయం కూడా సర్వంత్రా వ్యాపిస్తూ ఉంటుంది. అతడు మీ దగ్గరికి పంపడానికి కారణం మిమ్మల్ని అక్కడ ధనుర్యాగం జరుగుతుంది, ఆ యాగానికి ఆహ్వానించేట్టుగా రమ్మన్నాడు అని అన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ చిరునవ్వు నవ్వుతూ, తాత, కంసుడు పరమ నీచుడు, పరమ దుర్మార్గుడు. ఎటువంటి దుర్గుణాలైతే ఉండకూడదో అన్ని దుర్గుణాలు కలవాడు. నాకు మేనమామ, మాకు మేనమామ. మేనమామైనా ఎవరైనా దుర్మార్గుడు దుర్మార్గుడనే అంటాం. ఈ కంసుడు మన యాదవ కులానికి ఒక వినాశనకారిగా దాపురించాడు. యాదవ కులాన్ని సర్వ ఉత్కృష్టమైనటువంటి పరమాత్మ యొక్క జ్ఞానాన్ని దూరం చేసి అధోగతి పాలు చేస్తున్నాడు మన యాదవ కులాన్ని. నీచాతి నీచంగా అందరి దృష్టిలో తీసుకుపోతున్నాడు. ఈ దుర్మార్గుడు పరిపాలనలో ప్రజలు ఎంత కష్టాలు పడుతున్నారంటే చెప్పరానంత కష్టాలు పడుతున్నారని నాకు సర్వత్రా వినబడుతూ ఉంది. వీడు తన జాతికి చెందిన వారిని మాత్రమే ఉద్ధరించుకొని వారిని అనేక దుష్కర్మలకు దుష్కార్యాలకు వాడుకుంటూ ఈ యొక్క దుర్మార్గుడైనటువంటి కంసుడు నాకు మేనమామైనా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. వీణ్ణి ఉపేక్షించకూడదు. నాకు మేనమామ అయినా కొన్ని ఈ యొక్క దుర్మార్గుడు మన యాదవ కుల ద్రోహి. ఈ కులద్రోహి కులానికంతా చెడ్డ పేరు తెచ్చిపెడుతున్నాడు. ఏ కులంలో అయినా ఉన్నత గుణాలు ఉన్నవాడు ఉన్నతమైన కార్యక్రమాలు చేస్తే అది ఆ కులానికే కాదు దేశానికే ఖ్యాతి ఉంటుంది. అలాంటి ఖ్యాతిని పోగొడుతున్నాడు ఈ యొక్క అతి నీచ నీచాతి నీచమైనటువంటి కంసుడు. ఈ కంసుడిని వాడి మరణంతో తర్వాత కానీ ప్రజలు శాంతి సుఖాలు ఏర్పడవు. వాడు మరణిస్తే కానీ అందరూ సుఖశాంతులతో జీవించరు. ఇది సత్యం తాత. ఇప్పుడు చెప్పు, ఇంకేం చెప్పాడు కంసుడు అని అంటాడు శ్రీకృష్ణుడు. బాగా ఖచ్చితంగా ఒక మాట చెప్తాడు కంసుని గురించి. మన యాదవ కుల వినాశనానికి దాపరించినటువంటి దుర్మార్గుడు వీడు. అంటే మీ మన యాదవ కులాన్ని అతి నీచంగా చూపిస్తున్నాడు అందరికీ. కనుక ఇటువంటి దుర్మార్గుడు బతికి ఉండడానికి వీలు లేదు అనే విధంగా పరమాత్ముడు ఆ యొక్క అక్రూరుని చెప్తున్నాడు. అక్రూరుడు అంత శ్రద్ధగా విని, పరమాత్మ నీకు తెలియందేముందయ్యా, నీకు తెలియనిది ఎక్కడైనా ఏదైనా ఉంటే కదా నేను చెప్పడానికి. కానీ రాజధర్మాన్ని అనుసరించి వచ్చాను, రాజదూతగా వచ్చాను, నా ధర్మం నేను అనుసరించాలి. శ్రీ కంసుడు ఇది వరకు మీ యొక్క తల్లిదండ్రులను విడిచిపెట్టాడు. తల్లిదండ్రులను విడిచిపెట్టిన తర్వాత మీకు ముందు జన్మించినటువంటి ఆరు మందిని చంపేశాడు మీ అన్నలను. ఆ తరువాత నారదుడు వచ్చి నారదుడు వచ్చి కంసుడితో మాట్లాడి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే నారదుడి యొక్క ఏకాగ్రత సమావేశం జరిగిందో వెంటనే ఏం చేశాడంటే వెంటనే మీ తల్లిదండ్రులను బంధించేశాడు. మీ యాదవ కులానికి వర్గానికి చెందిన వారందరినీ బంధించేశాడు, నన్ను కూడా బంధించేశాడు. అయితే నాతో అనేక కార్యాలు కావాల్సి ఉంది కాబట్టి నేను నన్ను విడుదల చేశాడు. అక్రూరుడు మహాజ్ఞాని, మహాతపస్సంపన్నుడు, నిత్యము శ్రీ విష్ణు యొక్క నామంతో తరించి మరిచిపోయేటటువంటి వాడు, అంత జ్ఞాని. కనుక అక్రూరుడిని ఇప్పుడు పంపితేనే కృష్ణుడు రాగలుగుతారు, బలరామకృష్ణులు. అది వారి ఉద్దేశం. ఇంకా చెప్తాడు అక్రూరుడు, కృష్ణ, నారదుడు ఎప్పుడైతే చెప్పాడో మీరు అష్టమ గర్భం సప్తమ గర్భంలో ఇక్కడ జీవిస్తూ ఉన్నారని రామకృష్ణులుగా బలరామకృష్ణులుగా వెంటనే రాక్షసులు ప్రయోగించారు, వాడిని మీరు చంపేశారు. ఇప్పుడు దండోపాయంతో జయించలేనిది మాయోపాయంతో జయించాలన్నటువంటి నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు.